Welcome to our channel K V Mahi creatives. ఇక్కడైతే మనం తమలపాకు చెట్టుని ఎలాగ వేరు పెంచుకోవాలనేది చూపించబోతున్నాం. ముందుగా ఆ తీగకు ఉండే ఆకులన్నీ కట్ చేసుకోవాలండి. చూసారా, ఇలా నోట్స్ ఉంటాయి కదా, ఇటువైపునే మనం వాటర్లో ఒక ప్లాస్టిక్ డబ్బాలో వాటర్ తీసుకొని అందులో ఇవి కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకోవాలండి. అవన్నీ పెట్టేసుకోవాలి అందులోన. చూసారా, ఇలాగా మనకు ఒకటే పెట్టుకోకూడదు, ఒక నాలుగు నుంచి ఐదు పెట్టుకుంటే దాంట్లో కొన్ని పోవచ్చు, కొన్ని రావచ్చు. సో అందుకనే ఆఫ్టర్ ఫైవ్ డేస్కి చూసారా చాలా బాగా వచ్చింది వేరు అనేది కనిపిస్తుందా, చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి అప్పుడే. సో ఇలా వచ్చినప్పుడు మనము దీంట్లో మట్టిలో పెట్టేసుకుంటే చాలా బాగా పెరుగుతాయి. డైరెక్ట్గా మనం కటింగ్ తెచ్చి పెట్టుకోవడం వల్ల పెరగదు తమలపాకు చెట్టు అనేది. సో చూసారా, టెన్ డేస్ ఆఫ్టర్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం నాటుకోవడం వల్ల చాలా బాగా పెరుగుతుందండి. Thank you for watching అండి.